హాయ్ అండి, ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేస్తారా? చాలా అంటే చాలా బాగుందండి. టూ ఇన్ వన్ అనమాట ఫ్రాకు. అలాగే ఇలా డిఫరెంట్గా టూ లేయర్స్ ఫ్రాక్ కింద అయితే చాలా బాగుంది మోడల్. ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ఇలా కానీ ట్రై చేస్తారంటే చాలా బాగుంటుంది. ఇదైతే బెల్ట్ లేయర్స్ లాగా సపరేట్గా తీసుకోవచ్చు, అలాగే సింగిల్ ఫ్రాక్ కింద కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేయండి. చాలా అంటే చాలా ఈజీ, అలాగే మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రాక్ లుక్ అయితే చూసారు కదా, మనకు బ్యాక్ సైడ్ అయితే ఇలా బెల్ట్ టైప్లో నీట్గా అయితే కట్టుకోవచ్చు. అలాగే ఫస్ట్ ఏంటంటే మనకి ఒక మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలి. మనకి క్లాత్ అంతా పడదు, లూజ్ అయితే మీటర్ ఉండాలి, పొడవు పదహారు ఇంచీలు ఉంటే సరిపోతుంది. ఇక మొత్తం కూడా నేనైతే ఇలా బార్డర్ ఉన్న తీసుకున్నాను కదా, దీని లూజ్ అయితే మీటర్ ఉంటే సరిపోతుంది. అలాగే నడుం బెల్ట్కి అయితే దాని పై భాగం అయితే నేను ఇలా లూజ్ అయితే తీసుకున్నాను. ఒక ఫైవ్ ఇంచెస్ ఎడల్పు, అలాగే లూజ్ అయితే ఒక పంతొమ్మిది ఇంచీలు అలా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఫైవ్ ఇంచెస్ అయితే పొడవు తీసుకోవాలి బెల్ట్కి. అలాగే మనకి నడుం లూజ్ అయితే నేను ఇలా పంతొమ్మిది ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. మనకు వన్ ఇంచి అయితే ఫోల్డింగ్కి అయితే వెళ్ళిపోతుంది, పద్దెనిమిది ఇంచీలు అలా వస్తుంది. ఇంకా చిన్నదిగా కావాలనుకుంటే మనకి ఇంచీలు తగ్గించుకోవచ్చు. నేనైతే ఈ లూజ్ తీసుకున్నాను కదా, ఫ్రాక్ అయితే ఇలా మొత్తం కూడా డిజైన్ చేస్తాను. ఇలా కుట్టుకున్న తర్వాత నడుము లూజ్ చూసుకొని, నేనైతే నార్మల్ లూజ్ అయితే చెప్పేస్తాను కదా, లేదు మీకు ఫ్రాక్ లూజ్ని పెట్టి తీసుకుంటానంటే అలా కూడా తీసుకోవచ్చు. నేనైతే పొడవు అయితే పదహారు ఇంచీలు ఆల్రెడీ చెప్పాను కదా, తీసుకున్న క్లాత్ పొడవు అయితే పదహారు ఇంచీలు. కానీ మనకి ఇలా బార్డర్ పైకి వచ్చేలాగా చూసుకోవాలి క్లాత్, అందుకే నేను ముందుగా చూపిస్తున్నాను. నడుము దగ్గర నుంచి ఇలా కొంచెం పైకి ఉండేలాగా చూసుకొని ఇలా క్రాస్గా వచ్చేలాగా చూసుకోవాలి. క్లాత్ అయితే మనం కట్ చేసేటప్పుడు క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇలా లూజ్ మొత్తం ఇలా పొడవు వేసుకొని, ఆల్రెడీ పొడవు అయితే చెప్పాను కదా, ఇలా పదహారు ఇంచులు తీసుకున్నాం కదా, ఇలా డౌన్ నుంచి అయితే తీసుకున్నట్టయితే ఇలా పదకొండు ఇంచులు కాంచన్నా స్టార్ట్ చేయొచ్చు, లేదా పది ఇంచులు కాంచన్నా స్టార్ట్ చేయొచ్చు. మనకు తక్కువ క్లాత్ కావాలనుకుంటే ఇలా పది ఇంచుల నుంచి స్టార్ట్ చేసుకొని ఒక ఫైవ్ ఇంచెస్ గ్యాప్ ఉండేలా చూసుకొని ఇలా టేప్ జరుపుతూ జరుపుకుంటూ వన్ వన్ ఇంచి తగ్గించుకుంటూ వెళ్ళాలి. పైకి మళ్ళీ ఫైవ్ ఇంచెస్ లూజ్ ఉండేలా చూసుకోవాలి. పదహారు ఇంచుల దగ్గరికి రాకపోతే చూడండి, ఇక్కడికి రాకపోతే మనకి పదహారు ఇంచుల దగ్గరికి ఒక ఫైవ్ ఇంచెస్ లూజ్ ఉంటే అక్కడ స్టాప్ చేస్తే అక్కడ నుంచి ఇలా క్రాస్గా గీసుకుంటే సరిపోతుంది. డౌన్కి రాబోతుకి మనకి క్రాస్ వచ్చేయాలి. చూడండి, ఇలా క్రాస్గా అంబ్రిల్లా మార్కింగ్ చేసినట్టు ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా టేప్తో నీట్గా అయితే ఫస్ట్ మార్కింగ్ చేసుకొని ఇంకా చూడండి, ఫస్ట్ అయితే మనకి ఫైవ్ ఇంచి ఫైవ్ ఇంచి చూసుకొని ఇలా క్రాస్గా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మనకి డౌన్ రాబోతుకి తక్కువగా రావాలి. చూడండి, నేను ఎలా అయితే మార్క్ చేశానో అదే విధంగా కట్ చేసుకున్నట్టయితే మనకి అది నడుం బెల్ట్ కట్టేటప్పుడు ఆ క్రాస్ అన్నది కనిపిస్తుంది, నీట్గా వస్తుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ అయితే వస్తుంది. కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఎలా కుట్టాలో చూడండి. ఫస్ట్ అయితే మనకి ఈ మెయిన్ క్లాత్ని తీసుకొని రెండు సైడ్లు కూడా ఒకసారి ఇలా సన్నంగా అయితే లోపలికి అయితే ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఒక పావు ఇంచి రెండు సైడ్లు కూడా కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా లోపలికైతే ఒక హాఫ్ ఇంచి ఇలా ఫోల్డ్ చేసుకొని, నేను ఆర్డర్ వచ్చింది కాబట్టి మనకి డిఫరెంట్ అయితే తెలుస్తుంది. ప్లెయిన్ క్లాత్ అయినా సరే మోడల్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఆల్రెడీ చూపించాను కదా ఫ్రాక్ లుక్ అయితేని. నేను ఫ్రాక్ వీడియో అయితే మీకు కావాలనుకుంటే ఇది ఫైవ్ ఇయర్స్ పాపకు అనమాట. లాంగ్ వీడియో అయితే వేరే ఫ్రాక్ది అయితే వీడియో ఉంది, చూడాలనుకుంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఓపెన్ చేసి అయితే చూడొచ్చు. అయితే ఈ సైజ్ ఏంటన్నది ఆల్రెడీ చెప్పాను కదా, ఫైవ్ ఇయర్స్ పాపకి, ఫోర్ ఫైవ్ ఇయర్స్ పాపకి అయితే కరెక్ట్ సైజ్ అనమాట. కానీ మనం ఫ్రాక్ కుట్టాక దాని లెంత్ చూసుకొని అప్పుడు ఈ క్లాత్ కట్ చేసుకొని కుట్టుకోవాలి ఏ ఫ్రాక్ అయినా సరే. అయితే ఈ రెండు సైడ్లు అయితే ఇలా కుట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనకి బెల్ట్ తీసుకున్నాం కదా, ఇలా సెంటర్లో అయితే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న క్లాత్ మొత్తం కూడా ఒకే లెవెల్లో రావాలంటే ఈ పెద్ద క్లాత్ అలాగే బోర్డర్ క్లాత్ కూడా మీంది కూడా ఇలా మార్కింగ్ చేసుకొని ఈ స్టార్టింగ్ అయితే మనకి ఒక హాఫ్ ఇంచి ఫోల్డింగ్ అయితే ఉంచేయాలి. ఇలా ఉంచాక హాఫ్ ఇంచి ఉంచుతాం కదా, అక్కడి నుంచి అయితే మనకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచి ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ తక్కువగా రాకూడదు. ఎందుకంటే ఆ లేయర్స్ మనకి ఫోల్డింగ్ అయితే నీట్గా కనిపించాలి కాబట్టి డ్రెస్ మీద ఈ ఫోల్డింగ్ కూడా మనకి కరెక్ట్గా వచ్చేలాగా పర్ఫెక్ట్గా చూసుకోవాలి. అదే కొలత మీద కొలత అయితే ఎలా తీసుకుంటామో ఈ ఫోల్డింగ్ కూడా హాఫ్ ఇంచి వచ్చేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ లుక్ అన్నది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, అంటే డిఫరెంట్ తెలుస్తుంది అనమాట నీట్గాన. ఇలా మొత్తం కూడా ఆల్రెడీ చూసారు కదా, మార్క్ చేసిన దగ్గరికి అయితే అయిపోయింది. మిగతా క్లాత్ కూడా అదే ఫోల్డింగ్ వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. మీటర్ క్లాతే తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది, ఏమి ఎక్స్ట్రా అవసరం లేదు. ఇంకా మీకు ఎక్కువ లూజ్ కావాలనుకుంటే మీటర్న్నర అయినా సరే తీసుకోవచ్చు అనమాట. అయితే మొత్తం కూడా చూసారు కదా, ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఈ చివర రాబోతుకి కూడా ఒక హాఫ్ ఇంచి ఉండాలి. స్టార్టింగ్ అయితే హాఫ్ ఇంచి ఉంచుతాం కదా, చివర కూడా హాఫ్ ఇంచి ఉండాలి. మళ్ళీ ఫోల్డ్ చేస్తాం కాబట్టి బెల్ట్ కుట్టేటప్పుడు ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఇదైతే పైన అంతా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకున్నాం కదా, బెల్ట్ అయితే రివర్స్లో తిరగేసి కుట్టుకోవాలి. చూడండి, ఇది ఇలాగైతే మొత్తం ఫోల్డింగ్ అయితే వచ్చింది. ఈ బెల్ట్ అయితే రివర్స్లో తిప్పి మనకి ఫ్రంట్ లుక్కి వచ్చేలాగా చూసుకోవాలి. నేనైతే ఇలా థ్రెడ్స్ అయితే తీసుకున్నాను, పన్నెండు ఇంచులు పొడవు ఉండేలాగా బ్యాక్ సైడ్ కట్టుకున్నందుకు ముందుగా అయితే ఇలా రెడీ చేసుకోవాలి. అప్పుడు మనకి బెల్ట్లో కుట్టేటప్పుడు ఆ సెంటర్లో పెట్టి కుట్టేస్తున్నందుకైతే అయిపోతుంది. ఇలా ఫోల్డింగ్ అయితే హాఫ్ ఇంచు ఉంచాం కదా, ఇలా లోపల ఫోల్డ్ చేసుకొని ఇలా రైట్ సైడ్ అయితే ఇలా ఫ్రంట్కి వచ్చేలాగా తిరగేసుకొని దానిపైన అయితే కుట్టు వేసుకోవాలి. ఆల్రెడీ థ్రెడ్స్ అయితే కుట్టాం కదా, ఇది సెంటర్లో ఇలా పెట్టేసి ఈ స్టార్టింగ్ చిన్న రఫ్ లాగా కుట్టినట్టయితే మనకి మళ్ళీ డబల్ పని ఉండదు అనమాట, మళ్ళీ జాయింట్ చేసుకునే పని ఉండదు. ఈ కుట్టేటప్పుడే మనం సెంటర్లో పెట్టి కుట్టుకున్నాం అంటే ఒకేసారి రెండు పనులు కూడా అయిపోతుంది అనమాట, థ్రెడ్ కుట్టడం అలాగే బెల్ట్ కుట్టడం కూడా.
అయితే దీనిపైన అయితే ఇలా కుట్టు అయితే వేసేస్తున్నాను కదా, దీనిపైన అయితే నేను లేస్ వేసాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లేస్ అయితే వేసుకోవచ్చు, లేదా ఇలా ప్లేన్ ఉంచుకోవచ్చు. ఎందుకంటే మనకి బార్డర్ వచ్చింది కాబట్టి ఈ లుక్ అయినా బాగానే ఉంటుంది. అలాగే ఈ చివర కూడా మనకి హాఫ్ ఇంచు ఉంచాం కదా, ఇలా లోపల ఫోల్డ్ చేస్తాను. ఆల్రెడీ థ్రెడ్ అయితే తీసుకున్నాం కదా, ఇది కూడా సెంటర్లో పెట్టేసుకొని సెంటర్లో చిన్న రఫ్ అయితే లాగాలి. థ్రెడ్ ఉన్న దగ్గర కరెక్ట్గా సెంటర్లో చూసుకొని అక్కడ రఫ్ లాగామంటే మనకి అక్కడ మళ్ళీ థ్రెడ్ జాయింట్ చేసుకునే పని ఉండదన్నమాట. ఇలా నీట్గా అయితే కుట్టేసుకున్నాం కదా, చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. కుట్టడం అయితే చాలా ఈజీ అండి, కటింగ్ కానీ కుట్టడం కానీ. అయితే మనకి ఈ బెల్ట్ లుక్ అయితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఏమన్నా డౌట్ ఉంటే అడగొచ్చు. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనకి లుక్ అయితే వస్తుంది.